ముఖ్యమంత్రులు నిర్వహించాలి ప్రజా దర్బార్ అనేది.
హ్మ్. అవును. హ్మ్.
అది చంద్రబాబు గారు ఇంతకుముందు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చేయలేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏదో చేస్తారు, అక్కడ బోర్డు పెడుతున్నారు, అది ఇది అన్నారు తాడేపల్లి దగ్గర.
అవును. ఒకరోజేదో చేసినట్టున్నారు కూడా. ఒకరోజో, 2 రోజులు.
ప్రారంభించి జనాలు విపరీతంగా వచ్చేయడం, రెండో రోజున ఆపేసేసి ఇక ఆ తర్వాత నుంచి మానేశారు.
తాడేపల్లిలో ఆ! అవును. అవును. అవును.
మానేసేసి కంప్లీట్గా ఊళ్ళల్లోనే పెడదాం, జిల్లాల్లోనే స్పందన, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఈ సిస్టమ్ పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును.
అవన్నీ అక్కడెక్కడా పరిష్కారం కాకనే కదా అక్కడికి వచ్చేది ముఖ్యమంత్రి దగ్గరికి.
రచ్చబండ ఇలాగ. హ్మ్.
అక్కడ మళ్ళీ కిందే పరిష్కరించుకుంటారంటే కొన్ని స్పందన దగ్గర ఎట్లా ఉంటుందంటే అంతకుముందు దీనిలాగానే ఉంటుంది, ఏదో ఫోన్ నెంబర్ ఇచ్చి పరిష్కారం అయినట్టుగానే జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అదెవరు ఎత్తేవారు కాదు.
మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, అదే జరిగింది.
ఏమవ్వదు. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చివరికి పరిష్కారం అయ్యి ఉంటే జనాలు ఇంత వ్యతిరేకత రాదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే నీకు అయినా కాకపోయినా, పరిష్కారం అయినా కాకపోయినా తమ గోడు వినే ఒక ప్లాట్ఫామ్ కావాలనుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ముందు నువ్వు ఎంఆర్ఓ దగ్గరకు, ఆర్డీఓ దగ్గరికి ఇలా దగ్గర అయిపోయింది, తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్ళావు, అక్కడ కూడా పని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
What next అంటే ప్రభుత్వమే ముఖ్యమంత్రి దగ్గర ఆశించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ముఖ్యమంత్రి పని చేయకపోతే లేదా పట్టించుకోకపోతే, వినకపోతే ఏం చేయాలి?
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే ఇప్పుడు దీంట్లో చాలా వరకు ఆ స్థాయిలో అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడేదో ల్యాండ్ కబ్జా చేశాడు, ఇట్లాంటి లీగల్ లిటిగేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు పరంగా కేసులు ఉన్నాయి తప్ప మిగతా వాటిని పరిష్కరించవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ఇన్వాల్వ్మెంట్ అన్నటువంటిది ముఖ్యం.
అవును.
చెయ్యాలి అన్న తపన ఉంటే చాలా చేయొచ్చు.
హ్మ్.
అయితే ఈ జనాలు వస్తే ఇంతమందిది ఇవన్నీ వ్యక్తిగతం చూసుకుంటూ కూర్చుంటే ఇంకా ఇంకా పెరుగుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ప్రగతి భవన్ నేను దారులు తెరుస్తాను, తెరిచారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వెళ్తున్నారు, కంప్లైంట్లు ఇస్తున్నారు, పరిష్కారం ఏమవుతున్నాయి?
అవును. హ్మ్. అవును.
అది తర్వాత.
అప్పుడు స్పందన కూడా అంతే గదా! మనకు ఆంధ్రాలో కూడా. ఇన్నొచ్చినియి, ఇన్ని కంప్లెయింట్‌లొచ్చినియి కొన్ని రోజులు జెప్పారు. ఒకరోజు నేనే ఎళ్ళా డైరెక్ట్‌గా ఒక స్పందన గారు చిన్న కంప్లెయింట్ కోసం. అసలు పట్టించుకున్న నాదుడే లేడు. తర్వాత దానికి దానికి సంబంధించి ఫాలో అప్ కూడా లేదు. ఒక రిసిప్ట్ ఇస్తారు మనకి. మీ ఊరు ఎంఆర్‌ఓని కలవండంటారు. ఇది అక్కడికెళ్తదంటారు. ఎళ్తదంతే. తర్వాత ఏమీ ఉండదు. నేను నేను ప్రాక్టికల్‌గా చూసా. అంటే నిజంగా ఇప్పుడు ప్రజా దర్బారు ఈ పెట్టారు మంచిదే. పెట్టడం నేను కాదనను గాని, ఎంతవరకు